వీక్షకులందరికీ నమస్కారము. చదువుతున్నది తందనాలు. ఆశలేని జీవితం వృధా. వశంగాని ఆశలు అంతే. సంశయం లేదు, ఆశే నడిపించు జీవితాన్ని. ఆశ అంతటి పాత్ర పోషించుచున్నది జీవితంలో. రోడ్డు సోలకు వినాయక ప్రతిమ అడ్డుకోగలదా అనుకోని ప్రమాదాలను? మూఢనమ్మకాలతో ప్రజలు బడబడా చేతురు ఇలాంటి పనులు. ఏ దేవుడు ఆపగలడు ప్రమాదాలను? పదే పదే మొక్కుకున్నా కాపాడా? తదేక దీక్షలో ఉన్నా కూడా కాపాడలా? ఏ దేవుడైనా రక్షిస్తున్నాడా? మనసుకు లేదు ముసలితనం, ఏనాడైనా యవ్వనే. దాని ఆలోచనలు వయసు పెరిగే కొద్దీ వృద్ధి చెందు. కాన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. పోరుబాటతో పోయేదేముంది? కరుణించి యజమాని జీతాలు పెంచెను. కోరుకున్నది లభించే ఉద్యోగులకు తరుణం చూసుకొని పనిలో చేరిరి. పచ్చని పైరు వెచ్చని సూర్యకిరణాలతో పంట వృద్ధి. మంచమీదున్న కూలిని చూచి పిట్టలు పరుగు. మంచి పంటలనిచ్చే భూమాత సమృద్ధిగా. ఏనాటి బంధమో గ్రహాలది సూర్యునితో ఎన్నాళ్ళు సాగునో ఎవరికెరుక? ఏనాడైనా అదుపు తప్పితే ఏమగునో? అన్ని గ్రహాలు కలిసిపోవచ్చు. మచ్చలేని పచ్చదనం వెచ్చని కిరణాలతో సూర్యుడు కాపాడు. పచ్చదనం చూస్తే ఎంత ఆనందమో మానవులకు. మచ్చుకైనా లేదు లోపం ఇందులో. పైరు పంటలు భూమి అలిగితే కోరుకున్న ధాన్యం దొరక్క ఇబ్బంది. నోరు మెదిపేందుకు ఏమీ ఉండదు. వరుణుడు భూమి కరుణించితేనే ఆనందం. జీవితం ఎప్పుడు ఏ విధంగా జరుగునో ఎవరికి తెలుసు? చావు పుట్టుకల రహస్యము అంతే. లేవు ఏ ఆధారములు వీటిని నిర్ణయించుటకు.
ఆధారాలుండవు భవిష్యత్తు అంచనాకి. గ్రంథాలెన్ని వెతికినా సాదాసీదా మానవులకేమి గోచరించు? విధానపరమైన నిర్ణయం ప్రకృతిదే. గోల్మాల్ గోవిందం మార్కెట్లో ప్రవేశించే, వీలైనన్ని మాయం చేసే, చాలినన్ని సంచిలో సర్దుకునే వెళ్ళేందుకు కలవరిపడే పట్టుబడేసరికి. మూఢనమ్మకాలతో మగ్గిపోయే జనం కడవ కొండెక్కిందని కొందరు, కొండ కదులుతుందని కొందరు, మండే ఎండలే చిందులేస్తే అన్నీ పోతవని. ఎక్కే కొండ దిగే కొండ ఎక్కడా కనబడడే దేవుడు. చక్కగా 10 కొండలు ఎక్కితేనే కనబడును. లెక్క ప్రకారం ఎక్కినా దేవుడు కనపడదా? పూలు ఆహ్వానించాయి తేనెటీగలను. కూలీ ఈగలు ముసిరినవి, తలుపు తట్టి లేపినవి. నలుపు రంగు ఈగలు మకరందాన్ని గ్రోలినవి. కొండ కోపమొచ్చింది ఎండలో కదలలేని స్థితుల్లో ఎండుతున్నందుకు. చండ శాసనుడైన సూర్యుని మీద దాడి చేసే ప్రయత్నం వృధా అని తెలిసే. కొండకు వెంట్రుకట్టి లాగే ప్రయత్నం బండరాయి కదులుతుందా? కండలున్న వానికే సాధ్యమవుదే. దండతీగ పెద్దదైతే ప్రయత్నం చేయవచ్చులే. వయ్యారి భామలందరూ చేరి ఒకచోట కయ్యాలకు తయ్యారైన మాట తూటాలతో. గయ్యాళి భామందరూ దూషించుకుంది ఒకరి మీద ఒకరు. సభికులందరూ చేరి గుభిల్లుమని శబ్దం సభా ప్రాంగణంలో. మభ్యపెట్టడానికి చేసిన పనిని గుసగుసలు. సభ అసంపూర్తిగా ముగిసే. నమస్కారం.